ఇక్కడ చూడండి, ఇది నాభి చక్రం అంటే మణిపూర చక్రం. ఇప్పుడు నేను గర్భాశయంను సెన్స్ చేస్తున్నాను. గర్భాశయ చక్రం సరిగానే ఉంది. ఏమైనా పెరుగుదల ఉందా? అవును, ఒక ఫైబ్రాయిడ్ పెరుగుదల గర్భాశయంలో ఉన్నది. మీరు వ్యాండ్ తీసుకొని ఈ విధంగా చెప్పండి, హీలింగ్ వ్యాండ్, దయచేసి నా గర్భాశయంలో ఏ fibroids ఉన్నాయో వాటిని బ్లేజ్ అండ్ బర్న్ చేసి డిసింటిగ్రేట్ చేయి. వ్యాండ్ను మీ కుడి చేతితో మీ శరీరానికి వెలుపల పట్టుకొని 1 2 3 అని 3 సార్లు తిప్పి 1 2 3 అని లెక్కపెట్టే వరకు ఆపి ఉంచాలి. వ్యాండ్ను సరిగ్గా పట్టుకోవాలి. అలాగే వ్యాండ్ను క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇడ్లీ సైజ్ రౌండ్ తిప్పాలి. ఇప్పుడు వ్యాండ్ను 1 2 3 అని 3 సార్లు తిప్పి 1 2 3 అని లెక్క పెట్టే వరకు ఆపి ఉంచండి. వ్యాండ్ని నిటారుగా ఉంచి ఇలా చక్కగా చిన్న రౌండ్ తిప్పండి. మీరు వ్యాండ్ని ఈ విధంగా తిప్పకూడదు. వ్యాండ్ని సరైన విధంగా పట్టుకొని 1 2 3 అని తిప్పి ఆపి 1 2 3 అని లెక్కించండి. చక్కగా ఈ విధంగా చేయండి. చక్కగా గుండ్రముగా వ్యాండ్ను తిప్పండి. చక్కగా గుండ్రముగా వ్యాండ్ను తిప్పండి. 1 2 3 అని తిప్పి ఆపి 1 2 3 అని లెక్కించండి. ఇది చాలా ముఖ్యమైనది. ముందుగా మణిపూర చక్రాన్ని మరియు గర్భాశయ చక్రాన్ని హీల్ అండ్ కండిషన్ చేసుకోండి. తరువాత ఫైబ్రాయిడ్ హీల్ అండ్ కండిషన్ చేసుకోండి. హీలింగ్ వ్యాండ్, దయచేసి నా గర్భాశయంలో ఏ fibroids ఉన్నాయో వాటిని బ్లేజ్ అండ్ బర్న్ చేసి డిసింటిగ్రేట్ చేయి. 1 2 3 అని తిప్పి ఆపి 1 2 3 అని లెక్కించండి. గుర్తు ఉంచుకోండి, లేడీస్ అఫర్మేషన్ చదివిన తర్వాత మాత్రమే హీలింగ్ చేసుకోవాలి. బెడ్ యోగా చేయండి, హీలింగ్ చేసుకోండి. ధన్యవాదములు.